ఇవన్నింటిలో కూడా మీడియా చాలా most powerful. That the fourth estate. అలాంటి మీడియా అంటే what is the meaning of media? Journalism సత్యాన్ని వెలికి తీసేది, సత్యాన్ని బయటపెట్టేది. అలా సత్యాన్ని బయటపెట్టే మీడియా ఈవేళ ఏ కొద్ది మంది చేతుల్లో ఉండిపోయి, కొన్ని పార్టీల చేతుల్లో ఉండిపోయి ఈవేళ నిజం చెప్పాలంటే ఏది సత్యమో ఏది అసత్యమో తెలియని పరిస్థితులు ఈవేళ మీడియా చాలా చోట్ల ఉంటుంది. అలా ఉండకూడదు. సత్యాన్ని చాటి చెప్పాలి. కాలానుగుణంగా ధర్మం మారొచ్చు, కానీ నిత్యమే సత్యమై ఉండేది ఎప్పుడు సత్యమే. ఆ సత్యం వైపు మీడియా ఉండాలని, ఇలాంటి గాసిప్స్ లేకుండా, nobody have no right to assassinate other characters, అలా లేకుండా, అలా చేయకుండా ఏ పొలిటికల్ పార్టీస్ వస్తుంటే వాళ్ళకున్న పేపర్లు వాళ్ళనే ఓకే బాగా చేస్తుంటే మీ మొత్తం మనుషులు ఓటేసే ముందే డీమోరలైజ్ చేస్తూ వాళ్ళ మైండ్ సెట్ని మార్చేస్తూ అనేక రకాలుగా ప్రోలో పెడుతుంటే అదే మీడియా అవుతుందండి. అలాంటి మీడియా కాదు. అలాంటి మీడియా కాకుండా ప్రజల పక్షంగా సత్యం వైపు ఉండాలని, అందులో ఈ తెలుగు వన్ ఛానల్ మునుముందు ఉండాలని నేను కోరుకుంటూ, రామోజీరావు గారి శిష్యుడిగా నిజంగా నేను ఇవాళ ఆయన రామోజీరావు శిష్యుడినా నేను ఆ మహానుభావుడు ముందే ఊహించి అనేక రకాల పెట్టాడు. ఆయన సక్సెస్ అయ్యాడు, లెజెండ్ అయ్యాడు ఆయన మహానుభావుడు కీర్తి రామోజీరావు గారు. మళ్ళా ఆయన బాటలో పయనిస్తున్నాడు ఈయన ఈ రవిశంకర్ గారు. అలా మునుముందుకు వెళ్ళాలని కోరుకుంటూ thanks అండి, నమస్కారం మీకు. మా మా రమణ సార్ని కోరుకుంటున్నా. మాతృభాష చాలా గొప్ప చెప్పారు అందరూ. ఎస్, మన తెలుగు వాళ్ళమే. ఎస్, అయితే మన రవిశంకర్ గారు కూడా తెలుగు అని పెట్టి వెనకాల పక్కన వన్ అన్నాడు ఆయన, గుర్తు గుర్తు పెట్టుకోండి. వన్ ఇంగ్లీష్లో పెట్టాడు ఆయన. తెలుగు తెలుగు అని రాశాడు ఆయన. తెలుగు ఒకటనలా ఆయన, తెలుగు మొదటి స్థానం వల్ల తెలుగు వన్ అని మళ్ళీ ఇంగ్లీష్లో పెట్టాడు వన్. Why why because ప్రపంచం ఇవాళ గ్లోబలైజేషన్ అయిపోయింది, మెకనైజేషన్ అయిపోయింది. ఇవాళ ఉద్యోగాలు కావాలంటే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ కావాలి, ఇంగ్లీష్ రావాలి. అమ్మ భాష మాతృభాష తెలుగు అయితే నడిపించే భాష నాన్న భాష ఇంగ్లీష్. మేము పేదవాళ్ళమి. అందరూ రమణ గారు లాగో న్యూటన్ లాగో సర్వేపల్లి రాధాకృష్ణ లాగో ఐక్యూ చాలా గొప్పగా ఉండదు. నైంటీ పర్సెంట్ చాలామంది చదువుకోవాలి. ఒక విజ్ఞప్తి చేస్తున్నాను రమణ సార్, మా ఊళ్ళో ఫస్ట్ బిఏ చదివాను నేను. ఆ రోజుల్లో మీరు నమ్మండి, మాలాంటి పేదవాళ్ళందరం కూడా ఇంగ్లీష్ రాక చాలాసార్లు ఫెయిల్ అయ్యాం. ప్రథమ స్థానం నుంచి ఎప్పుడు కూడా మాకు ఇంగ్లీష్ లేదు.